నమస్తే. ప్రస్తుతం మనం మహబూబ్నగర్ జిల్లా స్థానికంగా devarakadra municipality so division 4th లో అయితే ఉన్నాం. ఏదైతే వార్డుకు సంబంధించి స్థానికంగా మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి సో ఆల్మోస్ట్ షెడ్యూల్ అయితే రిలీజ్ అయింది. సో దీనికి సంబంధించి పెద్ద ఎత్తున ఆశావాహులు అయితే ఉన్నట్లు కనిపిస్తా ఉంది. సో వార్డు అయితే బీసీ జన్ ఉమెన్ అయితే రావడం, వెంకటేష్ విజయ్ గారు అయితే ఉంటారని చెప్పేసి సో పబ్లిక్ నుంచి ఒక వాయిస్ అయితే వినబడతా ఉంది. మరి వాస్తవంగా వారు బరిలో ఉండబోతా ఉన్నారా? ఉంటే సో పొలిటికల్ గా సుదీర్ఘకాలంగా ఉన్న అనుభవం అయితే వారి కుటుంబానికి ఉంది. సో మరి గతంలో వారు ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ గా కావచ్చు, సో అంతకుముందు ఎక్స్ ఎంపీటీసీ కావచ్చు, ఇలా పలు దఫాలుగా సో ఉన్నతమైన పదవులు అయితే స్వీకరించారు. మరి ఆ టైం నుంచి నేటి వరకు కూడా వార్డు అభివృద్ధి కోసం ఏ ఏ కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు? సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా దాదాపు 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఈ రెండేళ్లలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? రేపు గెలిచిన తర్వాత వార్డు అభివృద్ధి కోసం ఏ విధంగా ముందరికి వెళ్ళాలనుకుంటున్నారు? ఏ ఏ సమస్యలు ఉన్నాయి? ఇలా పలు అంశాలపై ఓటర్లకు ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా ఉన్నారు? బాగున్నారు? సో ఇంత పెద్ద బిజీ టైంలో కూడా టైం ఇచ్చినందుకు thank you అన్న.
Okay.
So first of all మీ యొక్క పొలిటికల్ కెరీర్ ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు, ఎట్లానా?
NT Rama Rao Telugu Desam party స్థాపించినప్పుడు 1982లో స్థాపించింది. తర్వాత మేము 83, 84కి వెళ్ళి స్టార్ట్ అయ్యింది.
దాదాపు 45-50 సంవత్సరాల
చేసినాం. ఇక కంటిన్యూగా తెలుగుదేశం ఉన్నా కూడా అన్న దయాకర్ రెడ్డి మరి ఉన్నాము. దయాకర్ రెడ్డి అన్న కొంచెం ఏదో పక్కకి వెళ్ళి ఇచ్చినాం. తర్వాత కాంగ్రెస్లో కలిసినాము పవన్ అన్న వెంబడి. తర్వాత మళ్ళా వాళ్ళన్న వెంబడి టీఆర్ఎస్లో అయినాం. అంటే సెకండ్ టైం పోయినాం. సెకండ్ టైం గెలిచినప్పుడు 1-2 ఇయర్స్ అయిన, 1 ఇయర్ అయినాక వెళ్ళినాము, బాగుందని. తర్వాత ఆయన కూడా మాకు మార్కెట్ చైర్మన్ ఇచ్చిండు. ఇచ్చిన తర్వాత ఇక ఏమంటారు, ఇది బస్తీలో ఏం కాలేదు మాకు, అభివృద్ధి అనేది ఏమీ లేదు.
అభివృద్ధి అనేది
ఓన్లీ పింఛన్ కానీ అవి కానీ ఏదో చేయించుకున్నాం పథకాలు అయితే అంతే.
లేదా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు తప్ప.
ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు తప్ప అభివృద్ధి అనేది కనబడలేదు. తర్వాత మనము అప్పుడు కూడా ఎమ్మెల్యేకే చేసినాం, ఆల వెంకటేశ్వర రెడ్డి గారికే వచ్చేసాం. అన్న మధుసూదన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత బాగా అంటే అభివృద్ధి గురించి బాగా ఇది చేసిండు అన్న. అట్లా ఆలోచనలు ఎట్లయిందంటే ఆయన గెలిచిన తర్వాత ఒక 2 ఇయర్స్ 2 సంవత్సరాల పీరియడ్లోనే హాస్పిటల్ తెచ్చిండు, 100 పడకలది.
సో ఆయన యొక్క ఆలోచనలు అనేటివి 100 పడతాయి. స్టార్ట్ అయిందా
100 స్టార్ట్ అయింది ఆల్రెడీ, ఓ ఫ్లోర్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లోర్. తర్వాత మున్సిపాలిటీ అయింది మాకు, ఒక కోర్టు తెచ్చిండు, డిగ్రీ కాలేజ్ వచ్చింది. ఇప్పుడు అండర్ పాస్ చేస్తున్నాడు, సబ్వే, దాని కొరకు కూడా ప్రపోజల్ పెట్టి లెటర్ వచ్చింది.
డెవలప్మెంట్ మున్సిపాలిటీ కొరకు దాదాపు 25 కోట్లు తెచ్చింది అన్న. మెయిన్ రోడ్ స్టార్ట్ అయింది, వర్కులు స్టార్ట్ అయినాయి. మున్సిపాలిటీ ఆఫీస్ కొరకు 5 కోట్లు పెట్టి ఆఫీస్ తెచ్చింది. మొన్న జస్ట్ అన్ని శంకుస్థాపనలు ఉన్నాయి. కోడ్ రాకన్నా ముందే వర్క్ కూడా నడుస్తుంది. ఈ ఐమాక్స్ లైట్లు ఒక 11 పెట్టించింది జస్ట్ ఒక వారం 10 రోజులలో. అంటే అభివృద్ధి బాగా చేస్తున్నాడు కాబట్టి అన్న చాలా ఇది చేస్తున్నాడు, మనం కాంగ్రెస్ పార్టీలో కలవడం అయింది.
సో మనం కూడా అభివృద్ధికి సహకరించాలన్నట్టు
సహకరింపు. ఇప్పుడు అంతకన్నా ముందు మా బ్రిడ్జ్ వచ్చి devarakadra అనే గ్రామము రెండు భాగాలు అయింది. అది ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ వెళ్ళిపోయింది. అది ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నప్పుడు మనం సహకరించాలి. పార్టీలు పక్కకు పెట్టి ఎవరైతే అభివృద్ధి చేస్తారో ఆ పార్టీకి మనం సపోర్ట్ చేయాలి. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మున్సిపాలిటీ అనే దాన్ని అభివృద్ధి చేసుకోవాలి, అతీతంగా చేయాలి.
పార్టీలకు అతీతంగా
అప్పుడు ఊరు డెవలప్ అవుతుంది, ప్రజలు మంచిగా అవుతారు, ఒక వ్యాపారాలు బాగా జరుగుతాయి, అన్ని ఇబ్బంది లేకుండా ఉంటాయి, సవలతులు అవుతాయి అన్ని. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అన్న బాగా చేస్తున్నాడు కాబట్టి మనం దాంట్లో చేరడం అయింది ఐదారు నెలల కిందట. మళ్ళీ ఇప్పుడు కూడా అన్న మనకు మంచిగానే ఇది చేసి కౌన్సిలర్గా నిలబడిపో అని చెప్పింది.
అభివృద్ధికి. సో మీరైతే ఉండు పక్క బరిలో.
మేము బడిలో ఉంటున్నాం.
సో పోటీ అయితే మన సొంత పార్టీలో అయితే ఏం లేదు.
మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే ఉన్నాం, ఉన్నాం, ఏం లేదు, ఏం లేదు,
అదే కాంగ్రెస్ పార్టీలో అయితే ఇంకా రెబల్స్ అటు ఇటు సో అందరూ సామరస్యంగా ఉండి మాట్లాడు.
సామరస్యంగానే ఉన్నాం.
సో ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా 2 ఏళ్లుగా వస్తూ ఉంది. మీరు అన్నట్టు డిగ్రీ కాలేజ్ కావచ్చు, సో కోర్టు కావచ్చు, అండర్ పాస్ కావచ్చు, ఇలా సాధ్యమైనంత వరకు విత్ ఇన్ అంటే కొన్నేళ్ల నుంచి లేని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు జరుగుతాం.
ఇప్పుడు జరిగింది. అంతకన్నా బిఫోర్ అన్న దయాకర్ రెడ్డి పీరియడ్లో అయినాయి. గర్ల్స్ కాలేజ్, గర్ల్స్ స్కూల్ కానీ, బాయ్స్ స్కూల్ కానీ, ఉన్న చిన్న ఈ హాస్పిటల్ కానీ, అదేంటి అర్జన్వాడల కాలేజ్ కానీ, ఇంటర్
ఇంటర్ ఆయన స్టాండ్ డిగ్రీ ఈయన
చేసి అట్లా ఆయన పీరియడ్లో జరిగిన అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు అన్న మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నది.
సో మీరు ఇప్పుడు ఇంటింటి ప్రచారం కూడా మళ్ళీ స్టార్ట్ చేసినట్టు.
స్టార్ట్ చేసినాము నిన్నటికెళ్ళి, ఇవాళ మార్నింగ్కి వెళ్ళి స్టార్ట్ చేసినాము. ప్రజలకు చెప్తున్నాము, అభివృద్ధిని చూడండి, మీ కళ్ళ ముందు కనబడుతుంది. అభివృద్ధి చేసే వాళ్ళకి సహకరించండి. లేకపోతే మనం సహకరించకపోతే, అభివృద్ధి చేస్తున్నప్పుడు సహకరించకపోతే devarakadra వాళ్ళు వ్యర్థులు అనుకుంటారు. అభివృద్ధి అనేది మనకు కాదు. ఇక మళ్ళీ మనము ఈ అభివృద్ధిని చూడలేము, మనకి ఎవరు చేయరని కూడా చెప్పుకుంటా మేము సంక్షేమ పథకాలు ఇవి వస్తున్నాయి, ఫ్రీ బస్సు కానీ, ఫ్రీ కరెంటు కానీ, రేషన్ కార్డ్స్ కానీ, ఈ సన్న బియ్యం కానీ ఇవన్నీ ఇస్తున్నారు కాబట్టి మళ్ళీ అభివృద్ధి చేస్తున్నాడు అన్న. ఇవన్నీ చెప్తున్నాం ప్రజలకు.
సో మీ ఇంటింటి ప్రచారం కొనసాగిస్తున్నప్పుడు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
మంచిగా ఉంది స్పందన, చాలా బాగుంది.
సో మంచి మెజార్టీతో గెలిపిస్తామని, ఈ అభివృద్ధికి అండగా ఉంటామని
అండగా ఉంటామని చెప్తున్నారు ప్రజలు. ఎలక్షన్ అయిన తర్వాత తెలుస్తుంది కదా.
సో ప్రస్తుతం ఏమేం సమస్యలు మన వార్డు వరకు తీసుకుంటే?
మా వార్డు వరకు ఇప్పుడు ఈ రోడ్డు, సీసీ రోడ్డు, డ్రైన్స్, ఆ కరెంటు వైర్లు అప్పుడు ఎప్పుడో వేసినవి సన్నగానే, స్తంభాలు అక్కడిక్కడ వేసిండ్రు, అవి సిస్టమ్ అనేది లేదు.
సిస్టమేటిక్ అనేది.
ఇప్పుడు అన్న ఇవన్నీ చేయిద్దామని మనం చెప్తున్నాం ప్రజలకు కూడా. ఇవన్నీ చేద్దాము, మంచిగా చేసుకుందాం, గేరిని మంచిగా చేద్దాం, డెవలప్ చేసుకుందాం, సహకరించాలని చెప్తున్నాం.
సో ఎలక్షన్స్ అయితే ఆల్మోస్ట్ ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతాం.
ఓటింగ్
సో ఓటింగ్ సంబంధించి ఈ సమస్యలు ఇప్పుడు చెప్తా ఉన్నారు. రేపు మరి గెలిచిన తర్వాత వీటి పరిష్కారం కోసం ముందర
100% ఈ కోడ్ రాకపోతే ఈ రోడ్ స్టార్ట్ అయ్యేది మాకు
ఆల్రెడీ శాంక్షన్ అయిపోయింది, ప్రొసీడింగ్ కూడా వచ్చేసినాయి.
శాంక్షన్ అయింది. డ్రైన్స్ కూడా, డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ ఈ ఎలక్ట్రిక్ కానీ అంతా రాసుకొని పోయిండ్రు, శాంక్షన్ అయింది, కోడ్ వచ్చేసింది.
ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళ గురించి తీసుకుంటే మొదటి ఫేజ్లో ఇల్లు వచ్చిన వాళ్ళు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నారు, ఫుల్ సపోర్ట్.
రానోళ్ళు అసలు రెండో
ఈ రానోళ్ళకు కూడా ఏప్రిల్లో వస్తాయని చెప్తున్నాను, 100% వస్తాయి, హామీ ఇస్తున్నాడు అన్న ఎమ్మెల్యే గారు.
ఎన్ని ఇల్లు తీసుకొద్దాం అనుకుంటున్నారన్న?
ఒక మా ఊరికి ఒక 100 ఇండ్లు ఇస్తాను అన్న, 100 ఇండ్లు ఇస్తున్నాడు సెకండ్ ఏప్రిల్లో.
100 ఇల్లు.
ఇప్పుడు మా గేరికి ఒక 10 15 తీసుకు గేరు ఎట్లా ఏరియా వైజ్గా సెలెక్ట్ చేసి ఇస్తాడన్న.
సో విడతల వారుగా సో దాదాపు ఇంకా విత్ ఇన్ 3 years అయితే టైం ఉంది. సో ఆ 3 years లో ఇల్లు లేని వారికి సాధ్యమైనంత వరకు
100% చేపిస్తాము అన్న ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మేము 100% ఇండ్లు అయితే ఎవరికి లేవో అలా ఖచ్చితంగా చేపిస్తాం.
సో ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ అనేటివి 10 ఇల్లు లేనివి అనేవి ఇప్పుడు ఇస్తా ఉంటారు.
రేషన్ కార్డు కూడా వచ్చినాయి, ఇస్తా ఉన్నాం.
సో బ్రహ్మాండంగా ప్రజల నుంచి ప్రచారంలో స్పందన అయితే బ్రహ్మాండంగా.
మంచిగా ఉన్నది, బ్రహ్మాండంగా ఉంది, మంచిగా ఉన్నది. చెప్తున్నాం ప్రజలకు, మీ కళ్ళ ముందు కనబడుతుంది కదా అనేది.
సో గత 10 ఏళ్ళకి ప్రస్తుత 2 సంవత్సరాలకు మధ్య తేడా అంటే ఏం చెప్తారు?
చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఉంది. ఓన్లీ గత 10 సంవత్సరాల్లో బ్రిడ్జ్ కట్టడానికే 7-8 సంవత్సరాలు అయింది, 6-7 సంవత్సరాలు. ఆ బ్రిడ్జ్ కట్టిన తర్వాత ఊరు 2 భాగాలు ఇక మనం బ్యాక్ వెళ్ళిపోయినాం. devarakadra అనే గ్రామము బ్యాక్ వెళ్ళిపోయింది. ఇప్పుడు అన్న మళ్ళీ దాన్ని సబ్వే చేసి మళ్ళీ మున్సిపాలిటీ చేసి ఇవన్నీ అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మళ్ళీ ఆ సబ్వే అయితే బిజినెస్ అక్కడ ఇక్కడ పబ్లిక్ కూడా తిరుగుతుంది, అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. ఇప్పుడు మొన్ననే ఆ రోడ్ ఆర్టీసీ బస్ స్టాండ్లకు బస్సులు వనికే కూడా రోడ్డు చేయించి
సో ఓటింగ్ జరగబోయే ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది మన వార్డులో. సో ఓటర్స్ కి ఫైనల్ ఏం చెప్పదలుచుకున్నారన్న మన ఛానల్ ద్వారా?
ఎన్టీవీ ఛానల్ ద్వారా ప్రజలు అభివృద్ధి చేస్తున్న ఎమ్మెల్యే గారికి సహకరించి ఓట్లు వేయాలని మన అంతే. అభివృద్ధి చేస్తున్నారు కాబట్టి మన గేర్కి కూడా అభివృద్ధి పనులు జరుగుతాయి, సహకరించాలని చెప్పి పోతుంది.
సో ఇది స్థానికంగా ఏదైతే నాలుగో వార్డుకు సంబంధించి సో 10 ఏళ్లలో జరగని అభివృద్ధి కూడా కేవలం 2 సంవత్సరాల్లో చేసి చూపించినామని కూడా వారి మాటల్లో ఒక వివరించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే డిగ్రీ కాలేజ్ కావచ్చు, అదేవిధంగా కోర్టు భవనం గురించి కావచ్చు, సో బైపాస్ గురించి కావచ్చు, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు, హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ గురించి కావచ్చు, ఇలా ఇవన్నీ సో ఒక శాశ్వత పరిష్కారం అయితే చూపించే ప్రయత్నం చేశారు. ఇవన్నీ తాత్కాలిక డెవలప్మెంట్ కాదు, కొన్ని ఏండ్లు కొన్ని తరాలు అనేటివి గతంలో సీతా దయాకర్ వాళ్ళు ఉన్నప్పుడు ఏదైతే ఇంటర్ కాలేజ్ స్టార్ట్ చేసారో మళ్ళీ ఇప్పుడు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డిగ్రీ కాలేజ్ మళ్ళీ దాన్ని ఒక ఎక్స్టెన్షన్ చేసే అవకాశం అయితే ఉంది. సో అంటే కొన్నేళ్ల నుంచి కొన్ని తరాల నుంచి జరగని అభివృద్ధి కూడా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నట్టు మనకు కనిపిస్తా ఉంది. సో కాబట్టి ఓటర్స్ అందరూ ఆలోచన చేయాలి. ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటు వేసే ప్రతి ఒక్క ఓటరు సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, సో అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులు ఎవరు, అధికార పార్టీ మద్దతున్న వ్యక్తులకు మనం మద్దతు ఇచ్చినప్పుడే అభివృద్ధి అనేది ఇంకా ముందరికెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇందిరమ్మ ఇల్లు తీసుకుంటే మొదటి ఫేజ్ లో ఇల్లు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, సెకండ్ ఫేజ్ లో దాదాపు గ్రామానికి 100 ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేశారు. 100 ఇల్లు కాదు, సో ఇంకొక మన స్థానికంగా ఒక కౌన్సిలర్ ని గెలిపించుకున్నప్పుడు ఆ 100 ఇళ్లతో పాటు ఇంకొక 50 ఇల్లు కావాలన్నా కొట్లాడి తీసుకురాగల శక్తి సామర్థ్యం అధికార పార్టీ వ్యక్తులకు మాత్రమే ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి రేపు కౌన్సిలర్ అనే సీట్లో సరైన నాయకుడిని మనం కూర్చోబెట్టినప్పుడే మన వార్డ్ అనేది అభివృద్ధి విషయంలో ఇంకా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొంచెం ఏ పాటు చిన్న ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ వార్డు అనేది 5 సంవత్సరాలు వెనక్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని సరైన వ్యక్తిని, సమర్థవంతమైన వ్యక్తికి రేపు కౌన్సిలర్ అనే నాయకత్వ బాధ్యతలు అప్పగించి ఏదైతే వార్డు అభివృద్ధికి ప్రతి ఒక్క ఓటర్ తోడ్పాటును అందిస్తారని కోరుకుంటా ఉన్నాం. Thank you, thank you very much అన్న.